పూసిన పున్నమి వెన్నెల మీన తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన కథ వైభవాల కోన, పరగతుల వాని స్వరచతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల వాని, వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, ఆహా వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా ఉండా వాలుగొండ లింగ వాలు. భారతదేశం బాకిన బడ్డదిరో నాయనా, బంగారు సీమ కుదువా బడ్డదిరా, ఒరి నాయనా బంగారు సీమ కుదువా బడ్డదిరా, నిన్ను ఇడిసి నేను పోయి సాన ఏండ్లు దాటుతున్నదమ్మా.
హాయ్, అందరికీ నమస్తే. మా ఊర్లో మరో జనపద కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూర్యాపేటలో ఉన్నటువంటి కళాకారులను ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. నిజంగా అన్న పాట పాడిందంటే నిజంగా ఆ కోగిల గానం ఏ విధంగా ఉంటుందో అన్న పాటలు ఆ విధంగా ఉంటాయి. అన్న పాటలు అంటే ఈ పల్లె ప్రాంతంలో ఎక్కువ చాలా మంది వింటూ ఉంటారు. ఒక్కసారి మన ఛానల్లో ఎలాంటి పాటలు పాడతాడు లింగన్న గారు మనకు ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారు. ఒక్కసారి అన్నను పరిచయం చేసుకో. అన్న నమస్కారం అన్న.
అన్న నమస్తే.
ముందుగా మా ఛానల్కి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, thank you అన్న.
మీది ఏ ఊరు, ఏ ప్రాంతము, ఎప్పటి నుంచి ఈ పాటల రంగాన్ని ఎంచుకొని పాడుతూ ఉన్నావు అన్న?
అన్న మాది ప్రాపర్ వచ్చేసి కరివిరాల కొత్తగూడెం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా.
ఓకే
మాది మారుమూల ప్రాంతం. మారోజు వీరన్న పుట్టినటువంటి ఊరు, భీమిరెడ్డి నరసింహారెడ్డి మల్లు స్వరాజ్యం గారు పుట్టినటువంటి ఊరు.
ఓకే
నేను వచ్చేసి 2006-7 సంవత్సరం నుంచి మా ఊరిలోకి వీరన్నకు సంబంధించి కళాకారులు వచ్చినప్పుడు వాళ్ళతో పాటు నేను గిన వెళ్ళి వాళ్ళతో పాటు నేర్చుకున్నా.
ఓకే. ఎందుకంటే అంటే ఉద్యమాల గడ్డ అని చెప్పుకోవచ్చు నిజంగా.
అవునన్నా,
ఎందుకంటే మారోజు వీరన్న అంటే అసలు ఈ తెలంగాణ ప్రాంతంలో తెలియని వాళ్ళు ఉండరు.
అవునన్నా,
ఎందుకంటే ఈ ఆటలన్నా, ఉద్యమాలన్నా, మారోజు వీరన్న పాటలన్నా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు.
అవునన్నా,
ఒక్కసారి ఎందుకంటే ఆ ఊరు ఆ గడ్డ ముద్దు బిడ్డగా, ఎందుకంటే మారోజు వీరన్న గురించి ఒక పాట.
ఖచ్చితంగానా. ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండో
ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
తుండు. ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
ఆ తూర్పు దిక్కున తుఫాను లేపి ఉత్తరాన మరి ఉరిమినాడురా, పడబడ దిక్కున మెరిసినాడురా, దక్షిణాన దండోర వేసరా.
దక్షిణాన దండోర వేసరా, దక్షిణాన దండోర వేసరా,
తూర్పు దిక్కున తుఫాను లేపి ఉత్తరాన మరి ఉరిమినాడురా, పడమడ దిక్కున మెరిసినాడురా, దక్షిణాన దండోర వేసరా.
దక్షిణాన దండోర వేసరా, దక్షిణాన దండోర వేసరా.
శ్రామిక కులాల విముక్తి పోరుల ముందు నిలిసినాడు, సామాజిక న్యాయం కోసం సైరలూదినాడు. ఇండియా విప్లవ రైలు బండిని
పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
ఆ ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
ఇండియా విప్లవ రైలు బండిని పట్టాలెక్కించి ఆ బండిలోన వీరన్న చూడరా సైరనూదుతుండు.
లింగన్న, నిజంగా మారోజు వీరన్న గురించి చాలా అద్భుతమైన పాట పాడినా.
ఓకే అన్న.
ఎందుకంటే మారోజు వీరన్న అంటే ఒక విప్లవం.
విప్లవం.
ఆయన పాట అన్నా ఆయన మాటలన్నా తెలంగాణ రాకముందు కూడా ఎన్నో సభలు పెట్టి ఆయన స్ఫూర్తి చేసుకొని కూడా ఎంతోమంది పాటలు పాడినటువంటి చరిత్ర ఉంది.
అన్న అన్న అవునన్నా.
నిజంగా ఎందుకంటే ఆ ఊరు బిడ్డగా చాలా అద్భుతమైన పాట పాడినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అన్న ఓకే అన్న, thank you అన్న.
అసలు నువ్వు నేపథ్యం ఏంటి, అసలు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ పాటల రంగాన్ని ఎంచుకొని ఎప్పటి నుంచి పాడుతూ ఉన్నారు?
అన్న నేను వచ్చేసి 2006 నుంచి మా ఊర్లో జరుగుతున్నటువంటి వీరన్న songs మీద పాడుకుంటూ, అలాగనే ఆ నుంచి సూర్యాపేటకు వచ్చి సూర్యాపేటలో మా ఒక టీమ్గా ఏర్పాటు చేసినటువంటి వెన్నెల నాగరాజు కళాబృందంలో చేరి ఆయనతో పాటు మా ప్రస్తావన తెలంగాణ ఉద్యమం దాకా సాగింది.
ఓకే ఓకే, అప్పటి నుంచి నీ పాటలు స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి పాట స్టార్ట్ అయిందన్న.
ఓకే అన్న, ముందుగా అంటే ఇప్పుడు ఊర్లలో ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఈ రైతుల యొక్క కష్టాలు ఉంటా ఉంటాయి, వీళ్ళ మీద ఏమైనా పాటలు పాడుతూ ఉన్నావా?
అన్న పాడతా అన్న. భారతదేశం బాకిన బడ్డదిరో నాయనా, బంగారు సీమ కుదువా బడ్డదిరా, ఒరి నాయనా బంగారు సీమ కుదువా బడ్డదిరా.
భారతదేశం పాకిన పడ్డదిరో నాయనా, బంగారు భూమి కులవా పడ్డదిరా, ఒరి నాయనా బంగారు భూమి కులవా పడ్డదిరా.
పాలు దాపిన పల్లె తల్లిని అమరీ కోడికి అప్పజెప్పిరి,
అమెరికోనికి అప్ప చెప్పిరి, అమెరికోనికి అప్ప చెప్పి
పిరి రత్నమంటిన గర్భభూమిలో రేగులు జిల్లెల్లేస్తా ఉండ్రు,
రేగుల జిల్లేస్తా ఉండ్రు, రేగుల జిల్లేస్తా ఉండ్రు.
నోరు లేని యంత్రాలను దింపి ఎద్దు నాగలి వద్దంటుండ్రు,
ఎద్దు నాగలి వద్దంటుండ్రు, ఎద్దు నాగలి వద్దంటుండ్రు.
కోసిన కొడవలి సిలుమెక్కింది, చేసిన సేతులు సచ్చుబడ్డయి,
చేసిన చేతులు సత్తుపడ్డాయి, చేసిన చేతులు సత్తుపడ్డాయి.
కార్పొరేట్ వ్యవసాయము చేసి దుక్కిల మొక్కలు దుఃఖిస్తున్నాయి, చిలకల రైతుల కుతికెలు బిసికిండ్రో నాయనా, బంగారు సీమను బూడిద చేస్తుండ్రో, ఒరి నాయనా బంగారు సీమను బూడిద చేస్తుండ్రు. భారతదేశం బాకిన బడ్డదిరో,
నాయనా బంగారు భూమి కుదవా పడ్డదిరా, ఒరి నాయనా బంగారు భూమి కుదవా పడ్డదిరా.
విదేశీ పంటల గద్దలు వాలి రైతుల కంట్లో దుమ్ము గొట్టెరా,
రైతుల కంట్లో దుమ్ము కొట్టరా, రైతుల కంట్లో దుమ్ము కొట్టరా.
రబ్బరు తెయాకు మిర్చి పొల్లం మిర్చి అల్లం మిరియాల పొడి,
మిర్చి అల్లం మిరియాల పొడి, మిర్చి అల్లం మిరియాల పొడి.
మాంసం నూనె అల్లం వెల్లి వెల్లి ఉల్లి విల్లి పాయలు,
ఉల్లి ఉల్లిపాయలు,
అమెరికా పంటే వద్దంటుండు, ఇండియా పంటే ముద్దంటుండు, కొంకులు నరికి కంకులనిస్తుండో నాయనా, ఇండియా పంటే వద్దంటున్నాడు, ఒరి నాయనా ఇండియా పంటే వద్దంటున్నాడు. భారతదేశం బాకిన పడ్డదిరో నాయనా,
బంగారు భూమి కుదవా పడ్డదిరా ఒరి నాయనా, బంగారు భూమి
మీ కొదవా పడ్డదిరా, ఒరి నాయనా బంగారు భూమి కొదవా పడ్డదిరా, ఒరి నాయనా బంగారు భూమి కొదవా పడ్డదిరా.
అంటే మీ నాన్నవాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ ఏమైనా పాటలు పాడేది అప్పుడు?
నాన్న యక్షగాన కళాకారుడు అన్న.
కళాకారుడు అంటే నాన్నను స్ఫూర్తి తీసుకొని ఈ పాటలు పాడుతున్నావు అని చెప్పుకోవచ్చు.
అవునన్నా, అవునవును అవును.
అంటే అప్పట్లో యక్షగానం ఆడుతూ ఉంటే ఎట్లా అనిపించింది మీకు?
ఇక వాళ్ళు ఆడుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి మనంగిన వాళ్ళతో పాటు ఆడాలి పాడాలి అన్నట్టు అనిపించి ఇక అలాగా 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 నాకు మా నాన్నది నాకు అబ్బింది.
అబ్బి మీ నాన్న పేరు ఏం పేరు?
మా నాన్న పేరు మల్లెపాక పుల్లయ్య, అమ్మ పేరు సుగుణమ్మ.
అమ్మ పేరు? మొదలు ఎంతమంది మీరు మొత్తం?
మేము వచ్చేసి నలుగురు ఆడోళ్ళు, ఇద్దరు అన్నదమ్ములం.
ఓకే. అప్పట్లో ఈ యక్షగాన పాటలన్నా, చిందు భాగవతాలు కానీ యక్షగానం కానీ ఎక్కువగా పల్లెటూర్లలో ఈ యక్షగాన పాత్రలు ఎక్కువ వేసేవాళ్ళు. ఆ పాటలతోనే చాలామంది బాణీలు తీసుకొని కూడా ఈ పాటలు అల్లుకొని ఇప్పుడు పాటలు పాడుతూ ఉన్నారు. నిజంగా యక్షగాన కళాకారులు చాలా అద్భుతమైన కళాకారులు. వాళ్ళ నుంచి పుట్టినటువంటి కళాకారులే ఈ ఉద్యమ కళాకారులు.
అవునన్న,
ఎందుకంటే ఈ నల్లగొండ ప్రాంతం అన్నా సూర్యాపేట అన్నా ఎక్కువగా ఈ ఉద్యమ పాటలు ఎక్కువ పాడుతూ ఉంటారు. ఒక్కసారి ఈ ఉద్యమ పాటలు కాకుండా ఈ పల్లె గురించి కానీ లేకపోతే భావమర్దన songs కానీ ఈ ఫోక్ జానపదమైన పాడగలుగుతారా?
పాడగలుగుతాను. వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, ఆహా వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, ఉండా వాలుగొండ ఇంకా వాలుగొండ ఇంకా వాలుగొండ, అరే వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా. అవసలోళ్ళింటికి పోయింది బిల్లి, కమ్మలు బుట్టాలు తెచ్చింది బిల్లి, తెచ్చిన సతికిచ్చింది పిల్లి. వాలుగొండ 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 హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా. మాదిగోళ్ళింటికి పోయింది బిల్లి, డప్పు తెచ్చి ఇచ్చింది పిల్లి, తెచ్చిన సతికిచ్చింది పిల్లి. వాలుగొండ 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 హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా. కుమ్మరాళ్ళింటికి పోయింది పిల్లి, మట్టి కుండ తెచ్చింది పిల్లి, తెచ్చిన సతికిచ్చింది పిల్లి. వాలుగొండ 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 హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా, వాలుగొండ హంసలింగ లింగ నిడిసి గడియ ఉండా. Thank you అన్న.
ఈ పల్లె ప్రాంతంలో ఇట్లాంటి పాటలు సాయంకాలంలో రైతుకు అంటే పొలం పనులు చేసుకున్న తర్వాత అందరు ఒక దగ్గర ఉండి ఇట్లాంటి పాటలు పాడుకునేది.
అవును అవునన్నా, అవునన్నా.
ఈ కోలాట పాటలు కానీ, ఈ భజన పాటలు కానీ, చెక్క భజన ఎక్కువగా ఈ సూర్యాపేట ప్రాంతంలో ఎక్కువగా చెక్క భజన ఆడుతూ ఉంటారు.
చెక్క భజన, ఒంగూరు చప్పట్లు ఆడతారన్న.
దాంతోపాటు కోలాటం.
అవును,
అట్లాంటి పాటలు ఇప్పుడు సినిమా దాకా వెళ్ళినాయి అంటే మన సంస్కృతి ఎక్కడి దాకా వెళ్తుంది అనేది చాలా అర్థమవుతూ ఉంది.
ఓకే,
నిజంగా ఇట్లాంటి పాటలు కొత్తగా వింటా ఉన్నాం. ఎందుకంటే హంసలింగ ఆ పాటలు ఆ డాన్స్ వేసుకుంటూ పాడుతూ ఉంటారు.
అవునన్నా.
ఓకేనా, నిజంగా చాలా అద్భుతమైన పాటలు పాడుతాను. ఈ కుటుంబ నేపథ్యం ఏంటి అసలు, నీ పరిస్థితి ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎట్లా?
ఓకే, thank you అన్న. అన్న వచ్చేసి ఇక ఈ మధ్యలో ప్రోగ్రామ్స్ అనేటివి ఇక దొరకకపోయేసరికి సారథి కళాకారుల దాంట్లో మేము అపాయింట్మెంట్ కోసం ఎదురు చూసినాం, అయినా కానీ మాకు ఉద్యోగం రాలేదు.
ఓకే,
ఇక దాన్ని ఇక సారథులకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఇక మేము ఖాళీగా ఉంటున్నాం కాబట్టి ఏ ప్రోగ్రాం లేక ప్రస్తుతం నేను గరం మిర్చి బండి పెట్టి నడిపించుకుంటున్నా.
అవును.
ఈసారైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగ కళాకారులందరినీ గుర్తించి మాకు సారథిలో అవకాశం కల్పించాలని ఎదురు చూస్తున్నాం
తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కోసం కవులు, కళాకారులు, అదేవిధంగా ఉద్యమకారులు కూడా ఎంతో పోరాటం చేసిన చరిత్ర ఈ సూర్యాపేట, నల్లగొండ అన్ని జిల్లాల నుంచి కళాకారుల పాత్ర కూడా చాలా ఉంది. కాబట్టి నిజంగా ఉన్నటువంటి ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత గుర్తించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, 550 మంది కళాకారులకు ఇచ్చారు.
అన్న. అన్న
కొంతమందికి న్యాయం జరిగింది, కొంతమందికి అన్యాయం జరిగింది.
జరగలేదు. అవునన్నా,
అట్లాంటి అన్యాయం జరిగినటువంటి కళాకారులకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి కళాకారులకు ఖచ్చితంగా కొంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మా ఛానల్ తరపు నుంచి ప్రత్యేకంగా సీఎం గారిని కూడా కోరుకుంటా ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం. ఓకే, thank you అన్న.
పాటనే నమ్ముకొని జీవించే కళాకారులు చాలామంది ఉన్నారు కాబట్టి నిజమైన కళాకారులకు సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎందుకంటే గద్దరన్న ఆశయం కూడా అదే. ఎందుకంటే చాలామంది కళాకారులకు న్యాయం జరగాలని పోరాటం చేసినటువంటి ఏకైక వ్యక్తి మన గద్దరన్న.
గద్దరన్న. అవునన్న,
గద్దరన్న కూతురికి సంస్కృతి చైర్మన్కి ఇచ్చినందుకు ప్రత్యేక వెన్నెలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం.
వెన్నెలక్కకు.
ఉన్నటువంటి సీఎం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే అన్న.
ఎందుకంటే కళాకారుల కుటుంబానికి కళాకారులకు సంబంధించినటువంటి చైర్మన్ పదవి ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం.
అవునన్న.
ఇట్లాంటి విషయం కూడా అక్క వెన్నెలక్క కూడా గుర్తించి కొంతమంది కళాకారులను కూడా సాంస్కృతిక సారథిలో ఉద్యోగ అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే అన్న, ఇప్పుడు ఏ పాట పాడదాం అనుకుంటున్నాం? ఇప్పుడు
అన్న ఇప్పుడు వచ్చేసి పల్లె గురించి.
పల్లె అంటే, పల్లె అంటే ఎందుకంటే పల్లె ప్రకృతి ఖచ్చితంగా ఏ పాట చూసినా కూడా పల్లె గురించి, పల్లె యొక్క అందాల గురించి చాలా పాటలు ఉంటాయి.
అవునన్న,
ఎందుకంటే పంచభూతాలు అంటూ ఉంటారు, ఎక్కువగా పూజించేది అవే.
అవునవును, అవే.
చాలామంది దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. కానీ ముందుగా పంచభూతాలంటే ఈ నీరు, నేల, గాలి ఇవి ముఖ్యం మనకు.
అవునవును, అవును,
ఎందుకంటే శ్వాస తీసుకుంటున్నామంటే జీవధార కాబట్టి.
జీవనాధారం అయి అన్న.
ఒక్కసారి పల్లె గొప్పతనం గురించి, పల్లె యొక్క అందాల గురించి ఒక అద్భుతమైన పాట.
నిన్ను ఇడిసి నేను పోయి సాన ఏండ్లు దాటుతున్నదమ్మా,
నిన్ను విడిచి నేను పోయి చాలా ఏళ్ళు దాటుతున్నదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి,
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
మూల సుక్క బొడవంగానే బాల సంతుల కంట నిద్రలేపేది, మస్క చీకటిలోన మా పల్లెలేసేది, పచ్చాని సెట్లల్ల పక్షుల కిలకి, కోళ్ళ గూటిలోన కోడి పుంజుల కూత, అమ్మ లక్కాలంతా అలుపు కూతల వెంట.
అమ్మల కాలంగా అగ్గి పూతల వెంట, అమ్మల కాలంగా అగ్గి పూతల వెంట.
ఆ ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
మన్నె గుట్ట మైసాన గుట్ట నడమ నరక పాతి బోరెట్ల నుంచి బకబక సూర్యుడు బయటికొచ్చేది, తుకతూక పొయ్యి మీద కూర బూడికేది, సద్ది కట్టుకొని ఎవ్వయ్య పనికి మేము బడికి ఎవ్వారి పనులకు వారెళ్ళిపోయేది.
ఎవరి పనులకు వారెళ్ళిపోయేది, ఎవరి పనులకు వారెళ్ళిపోయేది.
ఆ ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
పైసలాట పల్లి సెండిలాట సిక్కుడు బుల్ల తొక్కుడు బిల్ల సిర్రగోనే బొంగరాలు గోటీలు దాగిల్ల మూగిల్ల కోతి కొమ్మంచి టప్పలాట సింత గింజలాడుతు అవ్వ బిరవంగానే ఇంట్లొచ్చి సేరేది.
అవ్వ పిలవంగానే ఇంట్లోకి చేరేది, అవ్వ పిలవంగానే ఇంట్లోకి చేరేది.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
చలికాలము వస్తే గాలాలు తెచ్చేది, బాయి గడ్డ దవ్వి ఎర్రాలు తీసేది, వరకుల బోసుక సెరువుకు పోయేది, జల్లలు కొర్ర మట్టాలు పరకాలు సాపాలు పట్టుక ఇంటికి వచ్చే, పులుసు పెడితే కడుపు నిండా తినేదమ్మా.
పులుసు పెడితే కడుపు నిండా తినేదమ్మా, పులుసు పెడితే కడుపు నిండా తినేదమ్మా.
ఆ ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
బడికి బోనాని మారాము చేస్తే బరిగలిరిగేటట్టు అవ్వగొట్టేది, ఎంత కొట్టినా ఇనకపోతే దూలానికి కోదండమేసేది, భూమక్క రాదక్క కట్లు విప్పేది, ఆఖరికి బడి తొవ్వబట్టేదమ్మా.
ఆఖరికి బడి తవ్వబట్టేదమ్మా, ఆఖరికి బడి తవ్వబట్టేదమ్మా.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
బొంబాయి నుంచి మా నాన్న వస్తే కేలాలు తెచ్చేది, కారీలు తెచ్చేది, కాళ్ళకు లబ్బారి సైండీలు తెచ్చేది, కొత్త కొత్త డిజను బట్టాలు తెచ్చేది, మేరల్ల కిసనుకు కుట్టుకు ఇచ్చేది, వేసుకొని చూసి మురిసిపోయేదమ్మా.
వేసుకొని చూసి మురిసిపోయేదమ్మా, వేసుకొని చూసి మురిసిపోయేదమ్మా.
ఎట్లున్నవేనా పల్లె నువ్వు ఎట్లున్నవేనా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
దసరా పండుగొస్తే మేకాను కోసేది, గౌలల్ల మల్లన్న కళ్ళు తెచ్చిచ్చేది, పొద్దుగాలన లేసి పాల పిట్టను చూసి సాయంత్రము జమ్మి కాడికి పోయి అందరం కలిసి అలాయి బలాయి తీసి పచ్చినెత్తురు వీర తిలకము దిద్దేది.
పచ్చి నెత్తురు వీర తిలకము దిద్దేది, పచ్చి నెత్తురు వీర తిలకము దిద్దేది.
ఎట్లున్నవేనా పల్లె నువ్వు ఎట్లున్నవేనా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
దీపావళి వస్తే ఊరంతా దీపాల సిచుబుడ్డి పువ్వుల్ల నాసల్లి నవ్వుల్ కాకరి పుల్లను బట్టి తమ్ము నాటలు చూడు ఓలి పండుగొస్తే గోగు పువ్వును తెచ్చి రంగు నీళ్లు చేసి సీసాల పోసి అందరి మీద పోసి ఆనందపాడేది.
అందరి మీద పోసి ఆనంద పాడేది, అందరి మీద పోసి ఆనంద పాడేది.
ఎట్లున్నవేనా పల్లె నువ్వు ఎట్లున్నవేనా తల్లి.
ఎట్లున్నవే నా పల్లె, నువ్వు ఎట్లున్నవే నా తల్లి.
తల్లి నీ ఓడి ఇడిసిపెట్టిన కంటికి పుట్టేడు శోకం పెట్టిన బతుకు దరువు కయ్యి బాట బట్టిన పొట్ట సేత బట్టి పట్నమొచ్చిన యాడున్నగాని నిన్ను మరువానం ప్రేమగల్లా పల్లె తల్లిలో మాయమ్మ.
ప్రేమగల్ల తల్లి పల్లెలో మాయమ్మ, ప్రేమగల్ల తల్లి పల్లెలో మాయమ్మ.
నీ ఒళ్ళకి వస్తాను పల్లె నన్ను సల్లంగా దీవించు తల్లి.
ఒళ్ళోకి వస్తాను తల్లి, నన్ను చల్లంగా దీవించు తల్లి.
నీ ఒళ్ళకి వస్తాను పల్లె నన్ను సల్లంగా దీవించు తల్లి.
నీ ఒళ్ళోకి వస్తాను తల్లి, నన్ను చల్లంగా దీవించు తల్లి.
ఓకే లింగన్న, నిజంగా పల్లె గురించి, పల్లె యొక్క గొప్పతనం గురించి చాలా అద్భుతమైన పాట పాడినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఓకే, thank you అన్న.
ఎందుకంటే నువ్వు పాటలు పాడుతూ ఉంటే మళ్ళీ ఉద్యమం గుర్తుకొస్తూ ఉంది.
అవునన్నా,
ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో పాటలు పాడుతూ ఉంటే అసలు చూస్తూ ఉంటే, ఆ ఉద్యమం చేస్తుంటే నిజంగా ఆ పాటలు పాడుతూ ఉంటే అసలు అన్నం లేకున్నా కూడా ఆ పాటలు ఉంటే చాలు అనిపించే రోజులు అప్పుడు.
అవునన్నా, అవును, వాస్తవం.
నిజంగా లింగన్న చాలా అద్భుతమైన పాటలు పాడుతూ ఉంది నిజంగా. ఎందుకంటే పల్లె ప్రాంతం నుంచి మారోజు వీరన్న ఉన్నటువంటి పుట్టిన ఊరు నుంచి ఒక ఉద్యమ గాయకుడిగా ఇక్కడ దాకా వచ్చి ఎన్నో వేదికల మీద పాటలు పాడినటువంటి చరిత్ర మన లింగన్నది. నిజంగా తన పాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఉద్యమ కళాకారుల్ని గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే వీళ్ళకు జీవనాధారము ఈ పాటలు ఆటలే కాబట్టి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరు గుర్తించి ఇలాంటి కళాకారులకు ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతూ లాస్ట్లో ఒక మంచి పాటతో ముగించుకుందాం.
అవునన్నా,
లాస్ట్లో మా కోసం ఒక మంచి పాట అన్న.
ఓకే, thank you అన్న. తాళాల జోల దరువులయాల సంబూరమాడ సింగిడి మేళ, అరే మోదుగు పూల వసంత హేళ, తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మల పాల పిట్టల గంతులేసయా జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కమలవనంబులు ఎగిసిపార ఎన్నెన్నో ఏరులు మురిసియాడ బతుకమ్మ ఊరులు. బుద్ధుని పాదప ముద్రల పంట మనవరిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటిరాచకొండ, కొలను పాకతి దగ్గర పాద వర్ధమానముని తెలిపిన బోధ యాదగిరి నరసన్న మొక్కులు జానుపాడు సైదన్న సూక్తులు. వడివడి కలబడి కుడి ఎడమలబడి గడిల పగరులు దించిన దళములు వాడిగవడి సెల విసిరిన కరములు పడిపడి పరుగులు పెట్టిన జులుములు. నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు బండ కరువులు బరువును జరుగును దూరం నల్లగొండ మరి తరిమాగానం. పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసరగుట్టలు వరకీర్తనలు శివసత్వంబులు అనంతగిరులు. భూమిలో దాగిన చలవ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయల కుప్పల రాసు రంగారెడ్డి నేలకు విలువ కుంచములత బంగారవు కొలు పాలకుర్తి కవనపు మేళ భాగవతం గన పోతనలి పాకాల రామప్ప చెరువులు గొలుసు కట్టు జలధార నిలువులు వెయ్యి స్తంభముల శబ్దనాదములు భేరిని భేరిని నాట్యపాదం సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నది మడు ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుసుకుంటే పులకించును ఒళ్ళు. మేటి ఏలికలు శాతవాహనులు కోటి లింగముర పురమేనేల్ కోడెముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చ రాజన్నలీల్. ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల ఊట సిరిసిల్ల మగ్గాల నేత మేనకి అద్దిన కుసకులపు కవనంబోనం ఎల్లలు దాట కరీంనగర్ వాగ్దేవికి పాట జ్ఞానపీఠమై పూసిన తోట. తెలుగు వాకిట సర్వం కొలికే కృష్ణవేణి ముఖ ద్వారం పుప్పడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందిబిదీరం. మన్నంగొండ సిరిసిన గండ్ల గట్టు కుర్మతి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురము నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిచిన వాడని ఊడల ఊయలలో పిల్లల మర్రి పాలమూరు తల్లి. కొమరం భీం చోడెన్ గాన్ గిరిజన జాతులు మేస్రం జాతి తప్పదు నీతి నడిపించేన గోబా జ్యోతి. గోండు గోళం గోటి యాత్రం గుసాడిని బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల జల జల సంగీతం ఇప్పా జిట్ట రేగుటేకు నల్ల మద్ది దర్శనమాగు ఆదిలాబాదుకు వడవేసోకు జైనులా బౌద్ధులా జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణుకుండుకలు ఏలిన నేల జీన వల్లవుడు అరకేసనుడు పంపకమే ప్రవహించనువు ఇంద్రపురి కైలాసగిరి బాలగొండ దుర్గాలగిరి నల్లరేగడి పసుపు యాగడి పంటసేల తలుకు పల్లె పరవశించు కులుకు పెద్దగుట్ట గురుజు బోధలు చక్కరయ్య గురుజు గలగల గలగల పైరులు మిలమిల నిజామాబాదుకు సిరులకు గలగల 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 పైరులు మిలమిల నిజామాబాదుకు సిరులకు గలగల పర్ణశాల. ఆ పర్ణశాల సీతమ్మ అడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు కోనలెంట గోదావరి పడు పగలే నీడలు పరిచిన చందం పచ్చని టేకు గొడుగులేయం బొగ్గుబావులు వగ్గె నిలువులు పాల్వంచని గిరిజన జాతుల ఆయువు పట్టు ఖనిజరాసులకు తరగని గట్టు ఉద్యమాలకిల ఖమ్మం మెట్టు, మంజీరా కంజీరా నాదం, సింగూరు జలబొంగులహారం, సంగమ తీర్థం సాగర సత్వం, ఏడుపాయల శైవ క్షేత్రం, మెతుకు దుర్గముల మేటి కొలుపులు, కోటను మించిన చర్చి తలుపులు, చెర్విరాలవా గయ్యదరువులు, యక్షగాన ఎల్లమ్మ అడుగులు, మల్లినాథుని లక్షణ భాష్యం, ఆటను పాటను పోటెత్తించిన నేతల కవులకు ఇచ్చిన జిల్లా తల్లి మీదకు జిల్లా, మరి ఉద్యమాల కిల్లా, మదిలో మెదిలే వదలని దావుల, మనసులు తలిపే పల్లె గొంతుల, బతుకుల రాగం బరువులరా మరిపించి మురిపించేదామం, భాగ్యనగరమే ఇంద్రభవనము, ఆదరించమని జాసిన దోసుడ అక్షయపాత్ర హైదరాబాదు, కుతుబుజాయి అస్ముజాయి గజల్మునారి సునోరబాయి, చార్మినారు మక్కా మసీదు, పురాణ పూలు ఉదయ కొరబాయి, కొబ్బరి తేటను మించిన ఊట, ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు నిండును ప్రతి ఎద నిండా, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు నిండును ప్రతి ఎద నిండా.
పాటలోనే ఈ తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ఒక్క సాంస్కృతిక మీద ప్రతి ఒక్క దాని మీద పాట పాడినావు. నిజంగా గోరెటంకన్న రాసినటువంటి పాట నిజంగా ఇన్ని పాటలు ఎట్లా గుర్తుంటాయి నీకు?
అవునన్నా, ఇది మొదటి నుంచి నాది డిగ్రీ కంప్లీట్ అన్న, 2000
ఎంతవరకు చదువుకున్నావు అన్న? డిగ్రీ కంప్లీట్. ఎందుకంటే తెలంగాణ సంస్కృతి గురించి కూడా ఒక్క పాట రూపంలో రాసినటువంటి గొప్ప పాటని రాసినటువంటి లింగన్నకు అంటే ఇట్లాంటి పాటలు పాడాలంటే చాలా గట్స్ ఉండాలి.
అన్న.
నిజంగా ఆ పాటను అవలీలంగా పాడిండు. ఇట్లాంటి కళాకారులను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. నిజంగా అన్న పాటలు కానీ అన్న ఒక మాటలు కానీ ఇప్పుడు పాడినటువంటి పాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏంటి షేర్ చేయండి.
అదేవిధంగా ఈరోజు మన ఛానల్ అద్భుతమైన ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలన్న. ఎట్లా ఇంటర్వ్యూ చేస్తుంటే ఎట్లా అనిపించింది నీకు నీ అనుభూతి?
ఓకే, thank you అన్న. అన్న నాకు చాలా సంతోషం అనిపించింది అన్న.
ఓకే
నేను 2006-7 నుంచి ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొని గజ్జగట్టి గోసిగట్టి ఎన్నో వేదికలు ఎక్కి పాట పాడినా కానీ మాకు ఏమైనా ఆ స్టేజ్ మీదకి పోయి పాడి మళ్ళీ ఇంటికి పోవడం వరకే పరిమితమైందన్న.
okay ఓకే
మీ ఛానల్ ద్వారా మమ్మల్ని మరుగునపడ్డ కళాకారులందరినీ బయటికి తీసి ప్రపంచానికి చాటే విధంగా మీరు చేసినటువంటి మీ ప్రయత్నం చాలా గొప్పది. ఫస్ట్ మాకు ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, thank you so. మట్టిలో మాణిక్యాలను బయటకు తీసినటువంటి తరుణం Madhu JTV channel. ఎందుకంటే మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కళాకారులు నిజంగా వాళ్ళకి ఎట్లాంటి పాటలు పాడాలి, పాటల కోసమే ప్రయాణించినటువంటి కళాకారులు ఎంతోమంది ఉన్నారు. ఇట్లాంటి మట్టి గొంతులను బయటకు తీసినటువంటి Madhu JTV channel ప్రతి ఒక్కరూ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much అన్న.